ఇక్కడున్న ఈ పేషెంట్ తుమ్మినా, దగ్గినా, బరువులు ఎత్తినా urine leak అవుతుందని చెప్పి వచ్చారు. దీన్నే మెడికల్ భాషలో స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అని అంటాం. ఇది ఎందుకు వస్తుందంటే బ్లాడర్ చుట్టూ ఉన్న మజిల్స్ని, అదే పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటాం, అది వీకెన్ అవ్వడం వల్ల వస్తుంది. కారణాలు ఏంటంటే ప్రెగ్నెన్సీ అండ్ డెలివరీ టైంలో, మెనోపాజ్ వాళ్ళు, హిస్టరెక్టమీ అయిన వాళ్ళు, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్, డయాబెటీస్, కాఫ్ వీళ్ళందరిలో కూడా రావచ్చు. సో యూరిన్ టెస్ట్ చేస్తాము. అదర్ కండిషన్స్ ఏదైనా ఉన్నాయేమో వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈవిడికి మొత్తం పెల్విక్ అండ్ జెనిటల్ ఎగ్జామినేషన్ చేశాను. సో మొత్తం ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. urine leak అవుతూ లీక్ అవుతూ స్కిన్ మొత్తం సోక్ అయిపోయి ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. సో ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే మనం పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ ఇవ్వచ్చు. అండ్ వాళ్ళకి వెయిట్ తగ్గమని చెప్తాము. కూల్ డ్రింక్స్, కాఫీ అవాయిడ్ చేయమని చెప్తాము. సో దాని తర్వాత వీటికి యూరిన్ హోల్డింగ్ కెపాసిటీకి అదర్ మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది.